Welcome. ఈరోజు మనం చూసాము అనంతపూర్లో ఎంత దారుణంగా ఒక క్రైస్తవుల మీద దాడి జరిగింది అనేది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ దేశ నిర్మాణంలో భాగస్థులుగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మంచి సువార్తను క్రైస్తవులు అందించాలనే ఉద్దేశంతో అక్కడికి వెళుతుంటే శాంతిపూర్వకమైన ఆ యొక్క బస్సులో సువార్త వ్యాప్తిని వాళ్ళు చేయాలని చూస్తుంటే, భారత రాజ్యాంగం ఇచ్చిన ఆ యొక్క హక్కులను వాళ్ళు ఉపయోగించుకుంటుంటే కొంతమంది మతోన్మాద మూకలు ఎందుకనో మరి వాళ్ళని ఆపి దారుణంగా వాళ్ళని కొట్టి ఆ యొక్క బస్సులను కూడా పగలగొట్టిన, అద్దాలన్నీ పగలగొట్టిన ఆ యొక్క స్థితిని మనం చూసాం. దీన్ని ఖండిస్తూ ఇక్కడ మైలవరం పాస్టర్స్ ఫెలోషిప్ సభ్యులు, పాస్టర్లు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. వాళ్ళ నుంచి అడుగుదాం.
ఆజ్ఞ ప్రకారం మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పిన మాటను బట్టి మరి ప్రజలందరికీ మేలు కలిగించే ఒక శుభవార్త చెప్పడానికి, అదేగాక మన భారత రాజ్యాంగం అనుగ్రహించినటువంటి ఆ స్వేచ్ఛ, మత స్వేచ్ఛ హక్కులను బట్టి కూడా మేము మాకు ఇష్టమైనటువంటి దైవాన్ని నమ్ముకొని ప్రకటిస్తూ ఉంటే మరి ఈ దేశంలో మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా అనేక దాడులు చేయటం అనేది మరి ప్రభుత్వం వారు ఈ విషయంలో శ్రద్ధ తీసుకొని చర్య తీసుకోవాలని దాడులు చేసేవారిని మరి మేము ఖండిస్తున్నాం దేవుని సేవకులముగా. ఈ విషయంలో మరి అనంతపురం జిల్లాలో రీసెంట్గా అనగా మొన్న 4వ తారీఖు ఆదివారం జరిగినటువంటి దాడిని మరి ఖండిస్తూ ఉన్నాం. దయచేసి మరి ప్రభుత్వం వారు, నాయకులు, అధికారులు, పాలకులు ఈ విషయంలో దృష్టి పెట్టాలని మీ అందరికీ మరి మనవి చేస్తున్నాను. మరి మా పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మీరు సహాయం చేసి ఈ యొక్క మరి వర్గం పైన ఎందుకు ఇలాంటి దాడులు చేస్తున్నారో ఈ విషయంలో ఖండించి మరి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రేమతోటి ప్రభుత్వం వారికి మా సేవకుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భయంకరమైన దాడుల విషయమై, అలాగే ఒక వర్గాన్ని ప్రత్యేకించి టార్గెట్ చేసి వారిపై చేస్తున్నటువంటి దాడుల విషయమై మాట్లాడాలని, అలాగే దేవుని సేవకులుగా మైలవరం పాస్టర్ ఫెలోషిప్ తరఫున అందరం కూడా సిద్ధపడి ఈ దారుణమైన విషయాలను ఖండిస్తూ ఉన్నాం. కారణం ఏమనగా, మనది లౌకిక దేశం, మనది ప్రజాస్వామిక దేశం, ఎన్నో హక్కులు బాధ్యతలు ఎన్నో ఈ దేశ పౌరులుగా మేము కలిగి ఉన్నాం. మా దేశాన్ని బాగు చేసుకోవడానికి, మా దేశాన్ని రక్షించుకోవడానికి, మా దేశాన్ని మేము ఉన్నతంగా చూడాలని ఆశ కలిగిన పౌరులుగా మేము ఉన్నాం. దానిలో భాగంగానే ప్రభువారి సువార్త ప్రకటించి అనేక మంది ప్రజలు త్రాగుడు, వ్యభిచారం, భయంకరమైన వ్యసనంలో ఉంటున్న వారిని ప్రభువాక్యం ప్రకటించడం ద్వారా దేవుడు వారిని పట్టుకొని రక్షిస్తున్నారు. వారి కుటుంబాలు కట్టబడుతున్నాయి, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. అయినప్పటికీ ఇంత ఘనమైన సేవ జరిగిస్తున్న సేవకుల పైన, మందిరాల పైన, సమాజం పైన దాడి చేయటం అది హర్షించదగిన విషయం కాదు. ఎంతో చింతిస్తున్నాం. కనుక ప్రభుత్వం వారు ఈ విషయమై శ్రద్ధ తీసుకుని అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలని మేము తెలియజేస్తున్నాం. సేవకులుగా మేము ఈ విషయాన్ని, ఈ దారుణాలను ఖండిస్తున్నాం.
మైలవరం మండలం నుంచి, మైలవరం నియోజకవర్గం నుంచి పాస్టర్ ఫెలోషిప్ తరఫున మేము మరి మాట్లాడుతూ ఉన్నాం. 4వ తారీఖు అనంతపూర్లో జరిగిన దాడుల గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి పట్ల న్యాయం జరిగించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే మన దేశంలో మరి మణిపూర్లో ఎంతో దారుణం జరిగింది. వేరే దేశాల్లో కూడా ఎంతో దారుణాలు జరుగుతాయి, రాష్ట్రాల్లో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాలను కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి పూర్వకాలం చూసినట్లయితే మరి క్రైస్తవులే మిషనరీలుగా వచ్చి మన దేశాన్ని ఎంతగానో బాగు చేశారు. మన దేశంలో మొట్టమొదటిగా వారు స్కూల్స్ పెట్టారు. మరి మొట్టమొదటిగా వారు హాస్పిటల్ పెట్టారు. మరి వాళ్ళు ఎన్నో వర్కులు కూడా, బ్రిడ్జిలు లాంటి వర్కులు కూడా చేశారు. క్రైస్తవులు అభివృద్ధి పరిచిన దేశంలో మనం ఉంటా ఉన్నాం. కానీ క్రైస్తవుల్ని వారు మరి అనేకులు మత విధానంలో ఉండి అనేకులు మరి క్రైస్తవులను వ్యతిరేకిస్తూ ఉన్నారు, సువార్తను వ్యతిరేకిస్తూ ఉన్నారు. కనుక మన రాజ్యాంగంలో సువార్త, ఏ దేవుడి గురించైనా సువార్త మరి బాహాటంగా చేసుకోవచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసుకోవచ్చు అని రాజ్యాంగంలో రాయబడి ఉన్నది. ఆ హక్కులను బట్టే మరి అనేకులకు సువార్త అందించాలని భావంతోనే మరి క్రైస్తవులు వెళ్తున్నారు. కానీ మరి ఏ విషయంలో కూడా వారు తప్పుగా చేయట్లేదని మేము మరి తీవ్రంగా అన్యాయంగా మరి దారుణాలుగా వారు చేస్తూ ఉన్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో భాగంగా మరి ఆదివారం అనంతపూర్లో జరిగినటువంటి సంఘటనను ఖండిస్తూ మేమంతా మద్దతుగా వారికి నిలుస్తున్నాం. మత సామరస్యం ఉన్నటువంటి భారతదేశంలో గత 30 ఏళ్లుగా మనం చూడనటువంటి విషయాలను ఈ మధ్యకాలంలో పదే పదే చూస్తున్నాం. మరి భారతదేశం అనేది ఈ వసుదైక కుటుంబంలో ఎంతోమంది మతభావాలు, మత సంబంధమైన చిచ్చులు పెట్టి మానవాళిని హననం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఏ దేవుడైనా కావచ్చు, పరమత సహనం పాటిస్తూ స్వేచ్ఛ శాంతితో బ్రతకాల్సినటువంటి మానవులు చివరికి మానవతా విలువలు లేకుండా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవటం, ఒకరినొకరిని గాయపరచడం అనేది అమానవీయ సంఘటనగా భావిస్తూ ఇలాంటి పునరావృతం కాకూడదని, ప్రభుత్వాలు అన్ని మతాల ప్రజలకు మద్దతుగా ఉండాలని, మరి ఇలాంటి సంఘటనలు భారతదేశ మంచి సమాఖ్యవాదానికే విఘాతం కలిగిస్తున్నాయని మేమంతా తెలియజేస్తూ అందరిని పట్ల ఒకే భావంతో చూసి శాంతి సమాధానాలతో మనం ముందుకు వెళ్ళాలని ఈ సంవత్సరం కోరుతూ మా యొక్క మద్దతును క్రైస్తవులకు తెలియజేస్తున్నాం.
మైలవరం ఇవాంజలికల్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ సెక్రటరీగా మన నా పక్కన ఉన్నటువంటి కో సెక్రటరీ గారు, మన సభ్యులు, దైవ సేవకులు అందరి పక్షాన మరి ఈరోజు అనంతపురంలో జరిగినటువంటి దారుణ మారణ కాండకు మేము చింతిస్తూ ఖండిస్తూ, మరి క్రైస్తవులు ఈ ప్రపంచానికి మరి ఎంతో దిక్సూచిగా ఉన్నటువంటి క్రైస్తవ దేశాల్లో మన దేశం నుండి అనేక మంది వెళ్ళి క్రైస్తవ దేశాల్లో జీవిస్తూ బహువాటంగా ఆనందంగా అనుభవిస్తున్నటువంటి సందర్భాలు మరి భారతదేశం
వాళ్ళ మతాలు కూడా ప్రచారం చేసుకుంటున్నారు.
వాళ్ళు మరి అనుభవిస్తున్నప్పటికీ కూడా భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి మేము ఇక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని మాకు ఇచ్చిన హక్కును అనుభవించడానికి కనీసం మేము అనుభవించకుండా ఉండడానికి మేము ఎంతగానో బాధ కలుగుతుంది మాకు. మొన్న జరిగినటువంటి దారుణాన్ని మేము చూస్తే ఒక వాహనం వెళతా ఉంది, వాళ్ళు తెలుసో తెలియక ఆ సందర్భంలో సువార్త ప్రకటన చేసుకుంటూ పోతా ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ వాహనాలు దాడి, ఆ యొక్క మనుషుల మీద దాడి అమానీయంగా జరిగిందని చెప్పి మరి యొక్క మైలవరం ఇవాంజలికల్ పాస్టర్ సెక్రటరీగా నేను ఎంతో మరి వారి తరఫున, సేవకుల తరఫున నేను ఖండిస్తూ ఉన్నా. మరి భారతదేశానికి క్రైస్తవులు చేసిన త్యాగాలు మీకు గుర్తు రావట్లేదా? మరి అనేకమైనటువంటి ఆనకట్టలు కడితే ఈ రోజున వరి పంటలు పండించుకున్న సందర్భాలు కాదా? భారతదేశంకి వచ్చి మరి మిషనరీలు చేసినటువంటి త్యాగాలను గమనిస్తే హాస్పిటల్ కట్టింది ఎవరు, విద్యాలయాలు తీసుకొచ్చింది ఎవరు, మరి అనేక రకాలైనటువంటి మరి నూతన అత్వానికి మరి విద్యను అనేక రకాలుగా మరి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి, ఇండియాకి పరిచయం చేసినటువంటి మరి ఆ మిషనరీలు ఎందరో ఉన్నారు. అవన్నీ కూడా గుర్తు చేసుకొని మరి ఒక మానవతా దృక్పథంతో రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కుని ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి మాకు కూడా ఒక స్వేచ్ఛ లేకపోతే మరి పై ఆ ప్రధాని గారు కానీ, మరి ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, మరి రాష్ట్రపతి గారు కానీ, అధికారులందరూ కూడా గమనించి మీకు మాకు రావాల్సినటువంటి స్వేచ్ఛ మాకు దయచేయాలని కోరుకుంటూ మరి వారిని వేరే ఉద్దేశంతో మేము మాట్లాడలేదు కానీ వారిని ప్రేమతో మేము మా మీద దాడులు చేయటం కాదు, మాకు ఇచ్చిన మత స్వేచ్ఛను మేము అనుభవించే భాగ్యం మాకు దయచేయాలని కోరుకుంటూ ఆ చేసినటువంటి ఆ ఖండనకి ఎవరైతే దాన్ని మరి ఆ దారుణ మారణకాండకు గురి కలిగారో వాళ్ళని మాత్రం మరి శిక్షించాలని కోరుకుంటూ ఈ మైలవరం ఇవాంజలికల్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ను మరి తరపున నేను మరి మనవి చేస్తూ ఉన్నాను.
ఇది మరి మైలవరం పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క పాస్టర్ల యొక్క స్పందన. ఇక్కడ ఒక చోటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎక్కడ చూసినా సరే క్రైస్తవ సంఘాల్లో ఈ యొక్క విషయం గురించి చర్చ జరుగుతూ ఉంది. క్రైస్తవులు ఒక్కటే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రకరకాల మతాల వారు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది మానవత్వం లేని ఒక చర్యగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే అక్కడ ఒక మతానికి రిప్రజెంట్ చేస్తూ, ఏమండి చూడండి ఇక్కడే జై శ్రీరామ్ అని రాసుకున్నారు, ఆ మతానికి సంబంధించిన కొన్ని ఆ యొక్క బట్టలు ధరించారు. వాళ్ళు వచ్చి అక్కడ ఉన్న క్రైస్తవుల్ని ఆ రకంగా హింసిస్తూ ఉంటే ఏ ఒక్క హిందువు కూడా బయటకు వచ్చి ఖండించట్లేదు. ఎందుకని?
ఎందుకంటే ఆ యొక్క శ్రీరాముడు అది హింసను బోధించలేదు కాబట్టి, ఆ యొక్క హింసను చేయొద్దని అంటాడు కాబట్టి, ఆ యొక్క హైందవ విజ్ఞులను కూడా మేము కోరుకునేది ఏంటంటే, ఎవరైతే హిందుత్వ మతాన్ని అడ్డం పెట్టుకొని హిందువులు ఆ రకంగా చేయరు, కానీ కొంతమంది మత ఉన్మాదులు హిందుత్వ మతాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారో దాన్ని ప్రోత్సహించకుండా ఆ యొక్క హైందవ పెద్దలు కూడా వచ్చి దాన్ని ఖండించాలని మేము కోరుతూ ఉన్నాం. ఈ యొక్క Christian Voice తరపు నుంచి ఈ యొక్క శాంతి మెసేజ్ని మనం ఈ యొక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో స్థాపించాలి అంటే ఒక కేవలం క్రైస్తవులు, బాధిత క్రైస్తవులే కాదు, ఆ యొక్క హిందుత్వ మతాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే వచ్చారో ఆ యొక్క హిందువులు కూడా బయటికి రావాలి, వాళ్ళని ఖండించాలి, మానవత్వం మనం పురికొల్పాలి. అటువైపు నుంచి ముస్లింలు కూడా చేయూతనివ్వాలి. సో మన రాష్ట్రంలో ఎప్పట్లానే హైందవులు, క్రిస్టియన్స్ అండ్ ముస్లిమ్స్ ఒక సహోదర భావం కలిగి జీవించేటట్లుగా మనందరం కూడా పాటుపడవలసిన అవసరం ఉంది. దీనికి గవర్నమెంట్ వారు ఖచ్చితంగా ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా ఒక వర్గానికి ఒక న్యాయం, ఇంకొక వర్గానికి ఇంకో న్యాయం అని కాకుండా వెంటనే దీని మీద విచారణ జరిపించాలి. మరి ప్రాముఖ్యంగా ఎప్పుడైతే ఈ యొక్క మత గొడవలు జరిగితే, ఫారెన్లో జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రియాక్ట్ అయ్యి ట్విట్టర్లో లేకపోతే ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఎలా అయితే మాట్లాడారో, ఇది మీ యొక్క రాష్ట్రం అండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఇది మీ రెస్పాన్సిబిలిటీ, ఇక్కడ ఉన్న క్రైస్తవులు మీ రెస్పాన్సిబిలిటీ. దాన్ని ఒకసారి మేము మరలా గుర్తు చేస్తూ ఉన్నాం. దయచేసి స్పందించండి. మీరు మొన్న మీకు దగ్గరలో ఉన్న ఉండిలో కూడా క్రైస్తవుల మీద అటాక్ జరిగింది, పిఠాపురంలో చర్చెస్ మూసేయటం జరిగింది, 2025 క్రిస్మస్లో కూడా అనేకమైన చర్చెస్ మీద అటాక్ జరిగింది. అవన్నీ మీ దృష్టికి వచ్చే ఉంటాయి. అది చాలదన్నట్టు 2026లో నూతన సంవత్సరంలోనే ఈ రకంగా పని కట్టుకొని క్రైస్తవుల మీద అటాక్ చేస్తున్నారు అంటే ఇది ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. మీరు కనుక ఈ యొక్క పద్ధతికి ఇప్పుడే అడ్డుకట్ట వేయకపోతే ఇలాంటివి మరీ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి స్పందించండి. గవర్నమెంట్ వారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, పోలీసు వ్యవస్థని, కోర్టుల వారిని మేము కోరుతూ ఉన్నాం. దయచేసి మన రాష్ట్రంలో ఈ యొక్క శాంతి భద్రతలను కాపాడండి. లేకపోతే ఈ యొక్క రాష్ట్రంలో మత కల్లోలాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా మీరందరూ కూడా ప్రభుత్వం వారు, అధికారులు స్పందించి తక్షణ చర్యలు జరిపించి యొక్క ఉన్మాదులను అరెస్ట్ చేసి కఠినమైన శిక్షణ పడేటట్లు చేయటమే కాకుండా ఇక్కడ ఉన్న మైనారిటీలకు మీరు భద్రతనివ్వాలి, మైనారిటీ పరిరక్షణ హక్కులు వారికి అనుగ్రహించాలి. ఆ రకంగా ఒక చట్టాన్ని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని ఇక్కడ పాస్టర్లు అనేకులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు వారి యొక్క గళాన్ని వినిపిస్తూ ఉన్నారు. Over to studio, Christian Voice నుంచి సురేష్ పిట్ల. Thank you.